శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మనలో చాలామంది కాళ్లకు నల్లదారాలు, చేతులకు రంగురంగుల దారాలు కట్టుకుంటూ ఉంటారు. మరి ఇలాంటి దారాలు కట్టుకోవటం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాలి మడిమ దగ్గర చాలామంది నల్లదారం కట్టుకోవటం మనం సాధారణంగా చూస్తూ ఉంటాం. పాదాలకు నల్లదారం కట్టుకుంటే అనేక సమస్యలు తొలగిపోయాయి అని అంటున్నారు. మీరు కూడా మీ కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలనుకుంటే కొన్ని నియమాలను తప్పక పాటించాలి. లేకుంటే మంచి బదులు చెడు జరిగే అవకాశం ఉంది. ఇకపోతే పిల్లలు చేతులకు, మెడకి, నడుము చుట్టూ కూడా నల్లదారం కడతారు. ఇదంతా ఎందుకు? ఇది నిజంగా ప్రయోజనకరమైనదేనా అని మీకు ఎప్పుడైనా సందేహం రావచ్చు. కానీ వాస్తవానికి కాలికి నల్లదారం ధరించటం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. ఈ ప్రయోజనాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. స్త్రీలు నల్లదారం ధరించాలంటే ఎప్పుడూ ఎడమకాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. అది కూడా ఎల్లప్పుడూ శనివారం రోజున మాత్రమే నల్లదారం ధరించాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పురుషులు నల్లదారం ధరించాలంటే ఎప్పుడూ కుడికాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. అది కూడా ఎల్లప్పుడూ మంగళవారం రోజున మాత్రమే నల్లదారం ధరించాలి, గుర్తుంచుకోవాలి. కాలికి నల్లదారం కట్టుకోవడం ద్వారా డబ్బు సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఈ పరిహారం డబ్బు కొరత సమస్యలను తగ్గిస్తుంది, మీ ఇంటికి శ్రేయస్సును తెస్తుంది. మీ జీవితంలో చాలా ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే మీ కాలికి నల్లదారం కట్టుకుంటే మీకున్న అప్పులు అన్నీ త్వరలోనే తీరిపోతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నల్లదారాన్ని కట్టేటప్పుడు కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాలి. ముందుగా ఒక నల్లదారాన్ని తీసుకొని దానికి తొమ్మిది ముడులు వేయండి. ఇప్పుడు ఈ దారాన్ని పూజాగదిలో దేవుని పటాల దగ్గర ఉంచి పూజించాలి. పూజించిన ఈ నల్లదారానికి అత్యంత పవిత్రమైన దైవశక్తి వస్తుంది. తర్వాత పూజగదిలో ఉన్న దారాన్ని తీసి కట్టుకోవాలి. మీరు నలుపు రంగు దారం ధరించిన కాలికి ఇతర ఏ రంగుల దారాన్ని కట్టుకోకూడదు. జ్యోతిష్య శాస్త్రం సూచించిన విధంగా మంగళవారం లేదా శనివారం శుభదినాలలో మాత్రమే దారాన్ని కట్టుకోవాలి. ఈ దారాన్ని ధరించిన వెంటనే శని మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. నల్లదారాన్ని కట్టినప్పటి నుండి కాలక్రమేణా దాని శక్తి తగ్గుతూ వస్తుంది. కాబట్టి నల్లదారంకి ఉన్న శక్తి రెట్టింపు అయ్యి మీకు మంచి జరగాలి అంటే ప్రతిరోజు మీరు గాయత్రి మంత్రాన్ని తప్పకుండా జపించండి. అమావాస్య లేదా పౌర్ణమి రోజున నల్లదారాన్ని కట్టుకుంటే ఇంకా మంచిదని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. ఇలా అమావాస్య పౌర్ణమి రోజు కట్టుకోవటం ద్వారా నరుల నుంచి వచ్చే చెడు దృష్టి నుంచి ఈ దారం మనల్ని రక్షిస్తుందని భావిస్తారు. ఈ నల్లటి దారాన్ని మగవారు నడుము భాగంలో ధరిస్తే అదృష్టం వరిస్తుంది. చేతి మణికట్టుకు నల్లటి దారాన్ని ధరించకూడదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. శనిదోషం మీకు ఇబ్బంది కలిగిస్తుంటే కాలికి నల్లటి దారాన్ని కట్టుకోవటం ద్వారా ఏలినాటి శనిదోషం వదిలిపోతుంది. మీ ఇంట్లో ఉన్న దరిద్రం పోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. నల్లదారం కట్టుకోవటం వల్ల మనపై నెగిటివ్ ఎనర్జీ పడదని చాలామంది భావిస్తారు. నల్లదారం వల్ల దిష్టి, చెడు శక్తుల మనపై ఏ ప్రభావము చూపవని పండితులు సూచిస్తున్నారు. కొన్ని రాసుల వారికి మాత్రమే నల్లతాడు కట్టుకోవటం వల్ల శుభం జరుగుతుందని, మరికొందరిలో ఈ నల్లతాడు అశుభం కలుగజేస్తుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మరి నల్లతాడు ఏ రాశి వారికి మంచిది, ఎవరు కట్టుకోవాలి అనే విషయాలను తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నల్లతాడును కేవలం ధనస్సు రాశి, తులారాశి, కుంభరాశి వారికి మాత్రమే ఎంతో మేలు చేస్తుంది. ఈ రాశి చక్రాలలో పుట్టినవారు ఎలాంటి సంకోచాలు వ్యక్తం చేయకుండా నిరభ్యంతరంగా నల్లతాడును కట్టుకోవచ్చు. వృశ్చిక రాశి, మేషరాశిలో జన్మించిన వారికి నల్లతాడు అస్సలు కలిసిరాదు. కనుక ఈ రెండు రాశుల వారు నల్లతాడును కట్టుకోకూడదు. ఈ రాశుల వారు నల్లతాడు ధరిస్తే వీరికి ఎల్లప్పుడూ అశుభాలు, మనశ్శాంతి కరువవటం, అధిక ఆందోళనలు కలుగుతాయి. మనం ప్రసిద్ధి చెందిన దేవాలయాలను దర్శించినప్పుడు అక్కడ ఎరుపు, నారింజ, పసుపు రంగు దారాలు దర్శనం ఇస్తాయి. అక్కడికి వెళ్తే భక్తులు ప్రసాదంతో పాటు ఆ దారాలను కూడా కొని చేతికి కట్టుకుంటారు. ఈ దారాలను మౌలి అంటారు. ఈ మౌలి దారాలు చేతికి కట్టుకోవటం వల్ల వారికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు లేకుండా, ఎలాంటి గ్రహపీడ దోషాలు లేకుండా సుఖంగా ఉంటారని ఈ దారాలను చేతికి కంకణంలాగా కడతారు. అలాగే మృత్యుంజయుడుగా వర్ధిల్లుతారని నమ్మకం. అంతేకాకుండా ఎటువంటి చెడు కలలు రాకుండా, భయభ్రాంతులకు గురి కాకుండా ఉండటం కోసం ఈ మౌలి అనే దారాన్ని చేతికి కట్టుకుంటారు. అలా కట్టుకోవటం వల్ల మంచి జరుగుతుందని, ఎలాంటి పీడకలలు రావని భక్తులు విశ్వసిస్తుంటారు. ఈ దారాలను మగవారు కుడి చేతికి, ఆడవారు ఎడమ చేతికి ధరించటం వల్ల అన్ని శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. చూసే కళ్ళను బట్టి చుట్టూ ఉన్న లోకం కనిపిస్తుంది. అలాగే చెడుచూపు, అసూయ, ఓర్వలేకపోవటం, ఇలా ఎన్ని పేర్లు చెప్పుకున్నా మనం బాగుంటే చూడలేని వాళ్ళ ప్రభావం మనపై చెడుగా పడుతుందని చాలామంది నమ్ముతారు.
ఇలాంటి నమ్మకాలు ఉన్నవారు తప్పక పాటించాల్సిన విషయాలు కొన్ని ఉంటాయి. అందులో కాలికి నల్లటి దారం కట్టుకోవటం ముఖ్యమైనది. జాతకంలో రాహుకేతు దోషాలు చాలామందికి ఉంటాయి. ఈ రాహుకేతు దోషాల వల్ల కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. ఇలాంటి రాహుకేతు దోషాల నుంచి విముక్తి పొందటానికి ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోవాలని సూచిస్తున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.